నంద్యాలకి సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యూహం చాలా క్లియర్గా ఉంది. దాదాపుగా పన్నెండు మంది మంత్రులు అక్కడికి వెళ్ళబోతున్నారు. అలాగే ఎంపీలు దాదాపుగా పది మంది ఎంపీలు, దాదాపు ముప్పై నుండి నలభై మంది ఎమ్మెల్యేలు నంద్యాలలో తిష్టవేయబోతున్నారు. ప్రతి డివిజన్, నంద్యాల ఒక మున్సిపాలిటీగా ఉంది, ఆ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ఉంటారు. అట్లాగే రెండేసి డివిజన్లకి ఒక ఎంపీ, ఇంకొకటి ఒక ప్రాంతం ప్రాంతానికి వచ్చేటప్పటికి ఒక మంత్రి, ఆ ప్రాంతంలో అవసరమైనటువంటి ఏర్పాట్లను చూడటం, వాళ్ళకి సంబంధించినటువంటి రేపు పొద్దున ఏం చేయబోతున్నాం అన్నది, అట్లాగే సంక్షేమ పథకాలు ఏమైనా బ్యాలెన్స్ ఉండి పెండింగ్ ఉంటే అవి క్లియర్ చేయడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం కోరుకుంటున్నారు లెక్కలేయడం. ఇంకోటి బూత్ లెవెల్ స్థాయి వరకు ఓట్లు ఎక్కడికి పోతున్నాయి, వాళ్ళల్లో వైసీపీకి అనుకూలంగా ఓట్లు అయిపోయే వాళ్ళు ఎంతమంది, తెలుగుదేశానికి అనుకూలంగా ఓట్లు అయిపోయే వాళ్ళు ఎంతమంది, తెలుగుదేశానికి అనుకూలంగా ఓట్లు వేసేటువంటి వాళ్ళు ఎవరన్నా ఊళ్ళో వెళ్తుంటే వాళ్ళని ఆపేటువంటి ప్రక్రియ, అట్లాగే ఉన్నటువంటి వాళ్ళల్లో డబ్బులు ఆశిస్తుంటే డబ్బులు ఎలా ఇవ్వాలా, ఎక్కడ ఇవ్వాలి, ఎవరి ద్వారా ఇవ్వాలి, అట్లాగే మద్యానికో లేకపోతే తిండికో అలవాటు పడి ఓట్లు వేసేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎక్కడ ఏర్పాట్లు చేయాలి, ఈ మొత్తం వ్యవహారం చూసుకోవడానికి ఒక పెద్ద ఎలక్షన్ మేనేజ్మెంట్ అంటారు. ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్లో తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. ఆ ప్రక్రియ కోసం అని చెప్పేసి మొత్తం బలగాలన్నీ కూడా దిగిపోబోతున్నాయి. ఒక పక్కన రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్, సుజనా చౌదరితో పాటుగా అక్కడే ఉన్నటువంటి ఎంపీ రెడ్డితో పాటు మిగతా దాదాపుగా ఏడెనిమిది మంది ఎంపీలను అక్కడికే డంప్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకొక పక్కన మంత్రుల్లో దేవినేని ఉమాతో పాటుగా గంటా శ్రీనివాసరావు, మరో పక్కన అయ్యన్న పాత్రుడితో సహా దాదాపు పది మంది మంత్రులను అక్కడ మొబిలైజ్ చేయబోతున్నారు. ఆనందబాబు లాంటి మంత్రులతో పాటు జవహర్ లాంటి మంత్రులను కూడా అక్కడికి పంపించబోతున్నారు. ఏ ఏ సామాజిక వర్గం ఏ ఏ డివిజన్లో ఎక్కువ ఉన్నారో లెక్కేసి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రులు, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు, తమ పార్టీలో ఉన్నటువంటి వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి నాయకులు అందరినీ కూడా అక్కడికి పంపించడానికి ఒక పెద్ద భారీ స్కెచ్ ఇప్పటికే ప్రిపేర్ అయిపోయింది. ఒక పక్కన నామినేషన్లు జరుగుతున్నకు ముందే నోటిఫికేషన్ రోజు నుండి స్టెప్ బై స్టెప్ ఈ మొత్తం డీప్గా వెళ్ళడానికి తగినటువంటి ఏర్పాట్లని తెలుగుదేశం పార్టీ చేసుకుంది. దానికి అనుగుణమైనటువంటి బడ్జెట్తో పాటుగా ఏమేం మాట్లాడాలి, కులాలని ఎక్కడ ప్రస్తావించాలా, మతాలను ఎక్కడ ప్రస్తావించాలా, చేయబోయే ఏం ప్రస్తావించాలా, చేసిన ఏం ప్రస్తావించాలా, ఈ డేటా అంతా కూడా ఆయా నాయకులకి ఇచ్చారు. ఇప్పటిదాకా నంద్యాల కోసం ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ప్రస్తుతం ప్రాసెస్లో ఉన్నాయి, ఎంత చేయబోతున్నారు, అక్కడ చేసినటువంటి సంక్షేమాలు ఏంటి, సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారుల పేర్లను కూడా ఇచ్చారు. ఆ లబ్ధిదారులను కూడా కలవడం, కలవ ఇంతకుముందు ఇది చేశాం మీకు అన్నటువంటిది గుర్తు చేయడం కూడా ఈ నాయకులందరి బాధ్యత కింద ప్రస్తుతం తీసుకున్నారు. ఓవరాల్గా స్కెచ్ అయితే తయారైపోయింది, ప్రిపరేషన్ అయిపోయింది. ఇక యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి తెలుగుదేశం శ్రేణుల్ని ఎదుర్కోవడానికి ఇక వైసీపీ ఏం చేయబోతుంది అన్నదే అందరిలో కూడా ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.